అనా ఇది మొత్తం వచ్చేసి వెంగముక్కపాలెం వెంచరు, అదే మొత్తం వెంగముక్కపాలెం మ్యాప్ ఇది. ఇది వచ్చి ఈ రెడ్ ఇంక్ ఉన్నది వచ్చేసి బాలినేని శ్రీకర వెంచరు, శ్రీకర వెంచరు కొద్దిగా. ఇది పెద్దవాగు, ఇది వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇట్లా నల్లవాగు, ఇలా వీళ్ళ వెంచర్లో నుంచే పోతుంటది. కానీ ఏం చేశారు, కమ్మేశారు. వాళ్ళ వెంచర్లో పోయేది అది పూర్వకాలం నుంచే ఉంది, వీళ్ళు కొనకముందే అది ఉంది. కొన్నాక ఏం చేయాలి, దాన్ని వదిలేసేయాలి. కానీ వాళ్ళు మట్టి ఫిలప్ చేసేసి షో చేసేసి పెట్టారు. నామ్స్ ప్రకారం ఏమో అలా చూపిస్తున్నారు, కాగితాల పరంగా ఏం తప్పులు దొరకట్లే వీళ్ళు. మనం ఫిజికల్గా కానిపోతే మాత్రం అన్నీ దొరుకుతారు. ఏడొస్తుంది కాలువ, ఆ లోపల నుంచి వచ్చింది మెయిన్. ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాను చూసావు, చిన్నది వెంచర్ లోపల భాగం అది. దీన్ని నీళ్ల కుంట అంటారు, పశువులకి మేతలకు 36 సెంట్లు. దీన్ని కుమ్మేశారు, పశువులు లేదు, మేత లేదు, నీళ్లు లేవు. దాన్ని వెంచర్ కలిపేసుకున్నారు. రూల్స్లోనే చూపిస్తున్నారు కాగితాల్లో, ఇక్కడ మాత్రం అంత చదువు చేసేసారు, కుంట లేదు. కుంట లేకపోతే ఎలా కుదిరిద్ది? ఇది వచ్చి డీకే అండి, మర్చిపోయాను ఇందాక 15 ఎకరాలు మిగిలిందన్నాను చేసే డెవలపర్స్లో ఇది డీకే. ఇది ఎవరిది? ఈదుపల్లి గురునాథం అనే అతను ఒక లాయరు, ఏదో గుడి చైర్మన్ కూడా చేశాడు గతంలో, మనందరితో తెలిసిన వ్యక్తే. అతను యొక్క డీకేలు ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్కి బహుళంతస్తులకి కోట్లు పెట్టి 2 కోట్లు 3 కోట్లు పెట్టే దానికి డీకేలు పనికిరావు. డీకేలు బతకలేని వాళ్ళకి ఇస్తే పూరు గుడిసో చిన్న పెంకుటిల్లో వేసుకోవడానికి. నువ్వు వెంచర్లు కట్టుకుంటాం అమ్ముకుంటామంటే అతనికి దీని కింద 2 కోట్లు డబ్బులు ఇచ్చారు, 2 విల్లాలు ఇస్తున్నారంట. అతని యొక్క 8 ఎకరాల దాకా ఉంది డీకే, అతను వాళ్ళు బినామీలే, అది ఆక్రమించేశారు. ఇదిగోండి, ఇది చూసారా నల్ల కాలువ, ఇదిగో ఈ డీకే పక్క నుంచే పోతుంటది, ఈ డీకే పక్క నుంచే వెంచర్ నుంచే పోతుంటే ఇది మొత్తం ఆక్రమించేశారు. అదేమనంటే దాంట్లో ఏం చూపిస్తున్నారు, ఒరిజినల్ కాగితాల్లో పార్కింగ్ అని అది చూపిస్తున్నారు, కానీ ఆక్రమించేశారు. అది ఆ వెంచర్లో ఉన్న లోపాలు. ఇక ఇక్కడ చూస్తే మొత్తం ఇది గూగుల్ మ్యాప్, ఇది ఈ గూగుల్ మ్యాప్లో కాలువ కబ్జా చేసింది ఇక్కడ వాళ్ళు. ఈ కాలువ కబ్జా చేసింది 20 ఫీట్ల ఆక్యుపేట్ చేశారు. కాలువ యాక్చువల్గా 60 ఫీట్ల ఉందండి బాగా. దాన్ని ఏం చేశారంటే వీళ్ళు ఒక 20 ఫీట్లు వీళ్ళు ఆక్రమించేసి అసలు కాలువ లేకుండా సైడ్ ఇచ్చేశారు. వోల్టా చట్టం ప్రకారము మనం ఎంత లైన్ తీసినా కానీ ఇంత పోతుందండి కొన్ని కాలువ, ఇంత తీసినా కానీ చాలా పెద్ద నేరము, జైలుకి వెళ్తారు. అలానే ఇది కిస్ కాలేజీ, ఇది కిస్ కాలేజీ అయితే ఒంగోలు నుంచి కొంచెం పోయే రోడ్డు ఇది. ఈ రోడ్లో ఏం చేశారు, 25 నుంచి 30 ఫీట్లు, ఇదిగో ఒక్క నిమిషం, ఈ డీకే దగ్గర ప్లాన్లోనేమో గిఫ్ట్ ల్యాండ్ కింద రాశారు. ఇది ప్లాన్లో గిఫ్ట్ ల్యాండ్ కింద రాశారు ప్లాన్లో.
రూల్స్ ప్రకారం 20 నుంచి 30 ఫీట్లు ఉండాలి. ప్రజెంట్ ఉంది 6 ఫీట్లే. అంటే అక్కడ ఏదైతే కాలం ఉందో 25 నుంచి 30 అడుగులు ఉండాలి. కానీ ఇప్పుడు రూల్స్, ఇప్పుడు మనం ఫిజికల్గా 2 రోజులు తీసుకెళ్తాం జనార్దన్ గారి అనుమతి, ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాం డైరెక్ట్గా. ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి అన్నం తీసుకెళ్దామా, నేను పోవడం ఏదో ఒకటి ఫిజికల్గా వెళ్దాం. పోలీస్ పర్మిషన్ పెట్టుకొని అతన్ని భాస్కర్ రెడ్డి గారిని కూడా పిలిపించి, ఎందుకంటే ఆయన ఎవరంటే మేము వ్యాపారాలు చేసుకోకూడదు, ఒంగోలు డెవలప్ కాకూడదు అండి. ఒంగోలు డెవలప్ అవ్వాలి, మీరు అంటే వెంచర్ కట్టుకోవాలి, వైసీపీ వాళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకోండి, ఇట్లా అక్రమాలుగా కాదు న్యాయంగా. దానికి మేము అడ్డం రాము, మా జనార్దన్ గారు రారు, ఎంపీ రారు, రాష్ట్ర ప్రభుత్వం రాదు. వైసీపీ వాళ్ళు యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, గంజాయి కాదు, ఇట్లాంటి వ్యాపారం చేసుకోండి, మంచి మంచి ల్యాండ్ కొనుక్కొని. ఇది పూర్తి ఆక్రమణ అండి. నేను మొత్తం ఫిజికల్గా కూడా మీకు చూపిస్తా. ఆ గూగుల్ మ్యాప్ ఇటు.